అరే ఇట్లాంటి పరిస్థితులలో కూడా ఆయన గొంతు ఆపకుండా జనం కోసం కొట్లాడుతున్నాడు. అందుకనే ఈ దొర దురహంకారం ఈ రకంగా జైలు పంపిందని కూడా మాకు అర్థమైంది. ఈ రోజు మరి అదే కొన్ని వ్యక్తులను పెట్టుకొని లేనిది ఉన్నట్టుగా, ఉన్నది లేనట్టుగా ఇవాళ నా గురించి కూడా మీకు తెలుసు. ఎలక్షన్ల ముందు మరి పది సంవత్సరాలు టీఆర్ఎస్ ఇక్కడ దేశం రాష్ట్రంలో అధికారంలో ఉంది. మరి గత ఐదేళ్ళు మన ఎమ్మెల్యే ఉన్నాం. ఏ రోజు కూడా మరి వాళ్ళే అధికారంలో ఉన్నారు కదా, ఎక్కడన్నా ఒక తప్పన్నా మాట్లా మాట్లాడిరా చూపించిరా నేను అడుగుతున్నా. ఎన్నికలు ఎప్పుడైతే మొదలైనాయో ఆ రోజు నుంచి సేమ్ ఈ రోజు ఎట్లయితే దుష్ప్రచారాలు చేస్తున్నారో ఆ ఎలక్షన్లకు ముందు రోజు నుంచి మనం కరోనాలో పడ్డ కష్టం, మనం వరదలలో ప్రజలకు సేవ చేస్తే ఇవన్నీ అంటే నటనంట. అరే దుర్మార్గులారా, దొంగలారా, దోపిడీదారులారా, రండిలో మేము చేసినామా లేదా సర్వీస్ ఆ రోజు నేను అడుగుతున్నా. ఆ రోజు కూడా నన్ను ఓడించాలని వందల కోట్లు పెట్టి ప్రశ్నించే గొంతులు ఉండొద్దు, ప్రజల కోసం పనిచేసే వ్యక్తులు ఉండొద్దు, ఉంటే వాళ్ళే ఉండాలి, వాళ్ళ కుటుంబాలే ఉండాలి, వాళ్ళ చెంచగాలే ఉండాలి తప్ప వేరే వాళ్ళు ఉండొద్దని మమ్మల్ని రకరకాలుగా ఎన్నికల ముందు ఇబ్బందులు పెట్టినటువంటి నాయకులు ఈ కేటీఆర్, కేసీఆర్ వాళ్ళ పార్టీ. ఈ రోజు మళ్ళీ ఒక బీసీ బిడ్డ, ఒక అట్టడుగు వర్గాల బిడ్డ, ఒక అన్ని వర్గాల యొక్క ప్రతినిధిగా తన గొంతు వినిపిస్తే ఈ రోజు ఆయనను కూడా మరి రకరకాలుగా మాట్లాడుతున్నారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ అర్థం చేసుకోవాలి, తప్పుడు ప్రచారాలు చేసే వాళ్ళను ఖచ్చితంగా ఇంతకుముందు అశోక్ ఎట్లయితే చెప్పిండో అది ఖచ్చితంగా మన కార్యకర్తలు కూడా ఎక్కడికక్కడ ఉండి వాళ్ళ మెడలు వంచాల్సిన అవసరం ఉంది. నేను మంత్రి అయిన తెల్లా నుంచే చరిత్రలో డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్రలో మరి సమ్మక్క సారక్క జాతి బిడ్డలుగా ఫస్ట్ టైం ఒక మహిళకు ఇక్కడ ఆదివాసీ నుంచి మంత్రిగా అవకాశం వచ్చింది. కోయ జాతి నుంచి ఒక జనరల్ శాఖలకు మంత్రిగా వ్యవహరిస్తున్నా తట్టుకోలేకపోతున్నారు. వాళ్ళ దురహంకారం తట్టుకోలేక ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. నిజంగా చాలా బాధపడుతున్నాం. అరే ఇంత పని చేసి ప్రజలలో ఉన్నా కూడా దుర్మార్గంగా ఈ